ఇప్పుడు నేను స్వరూప, నువ్వు శాంతి స్వరూప, ఇద్దరిలో ఎవరైతే ఏముంది, ఇద్దరం సేమ్ మ్యాచింగ్ కూడా వేసుకున్నాం అందుకని.
ఓ ఇద్దరి పేర్లు అదే అక్కడే వచ్చిందండి.
కానీ ఏదైనా నేను ఒప్పుకుంటా, నాకన్నా నువ్వే
మ్యాచింగ్
Hello hello
అందంగా ఉంటావు.
నలుపు నలుపు. భీమవరం కుర్రోళ్ళు మనసు తెలుపు.
hello.
అసలు
మాట్లాడు, ఏదో మాట్లాడుతున్నావు.
నిజంగా సంక్రాంతికి రాకముందే భీమవరంలో అడుగు పెట్టడం రియల్గా నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. సంక్రాంతి అంటేనే భీమవరం, భీమవరం అంటేనే సంక్రాంతి. ఏ రాష్ట్రం వారికైనా కూడా సరే సంక్రాంతి అంటే ముందుగా గుర్తొచ్చే పేరు భీమవరం.
ఒక్క నిమిషం, అది సంక్రాంతి కాదు, సంక్రాంతి. నువ్వు సంక్రాంతి, మకరాంత్రి, సంక్రాంతి.
రాజుగారు, ఇక్కడ రాగానే ఒక పాట గుర్తొస్తుంది.
హలో,
నీకా ఏ పాట? వేలం పాట.
భీమవరం బుల్లోడ పాలు కావాలా, పాలు కావాలా.
ఎవరికి?
అక్కడికి వెళ్ళు.
అమ్మో, క్లాస్ అంతా అక్కడే ఉంది.
ఓకే తమ్ముళ్ళు అందరూ బాగున్నారా? Thank you so. ఈరోజు ఇక్కడ ఇంతమంది నాదే సంక్రాంతి ముందు గాలిపోతూ వస్తున్నాం.
హలో హలో,
అయ్యి బాబు
నా డిస్టర్బ్ రావద్దు నాన్న ప్లీజ్.
ఇది ముందే మొదలైన ఫీల్ వచ్చింది అనమాట. ఇక్కడ ఇంతమంది ఒకసారిగా, నాకు తెలిసి ఏ ఊర్లో కూడా ఇంత ఘనంగా జరగదు, ఇంత సక్సెస్ఫుల్గా జరగదు. ముందుగా ఇలాంటి ఈవెంట్ని కండక్ట్ చేసినటువంటి మన శ్రీనివాసరాజు గారికి అలాగే గోపాలరాజు గారికి ఇద్దరు ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి మీరంతా కూడా. వాళ్ళిద్దరూ లేకపోతే ఈ రోజు ఈ ఈవెంట్ ఇంత ఘనంగా జరగడానికి అసలు స్కోపే లేదు. కాబట్టి వాళ్ళిద్దరికీ మేము కూడా thank you చెప్పుకుంటూ ఈరోజు ఈవెంట్ స్టార్ట్ చేస్తాం అనమాట. ఓకే, నా ముందుగా నా టీంలో వాళ్ళందరూ మాట్లాడతారు, జస్ట్ వాళ్ళు కూడా వచ్చారు కదా అందరూ. నా టీంలో అందరికంటే చిన్నవాడు, మొన్నే 13 వెళ్ళి 12 వచ్చింది, అంత చిన్నవాడు ఆయన.
నాన్న అంటే ఇండైరెక్ట్ గా నాకు వయసు ఉందని చెప్తున్నారా?
చిచి, ఇండైరెక్ట్గా ఎందుకు చెప్తా, డైరెక్ట్గానే చెప్తాను. అయిపోలేదా?
ఏం మాట్లాడతారండి? ఇందాక అక్కడ కారు దిగాను, ఒక అమ్మాయి నన్ను చూసి ఏమందో తెలిసిన, బాబే ఏమి నీ అందం అంది.
దిగితే బాబోయ్ అని ఉండదు, బాబాయ్ ఏంటి అందం అని ఉంటుంది. సరే చెప్పాలి.
ఏమంటే మా ఊరు పక్కన రామచంద్ర ఆ పక్కన అక్కడంతా
ఏమంటారు?
రాజా మడతగాజా అంటారండి.
Hello hello
ఒక్కసారి వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేది మడతగాజా కాదు ముడతగాజా అని. ఈ మొహం చూసారా?
hello,
16 టైర్ల లారీ కింద ఒక నిమ్మకాయ వేసి ఒకేసారి దూకేస్తే ఎలా ఉంటుంది, అలా ఉంటది.
అయ్యో
రకాలు తెలియకుండా
ఏ ఏంటి పైకి వస్తున్నాయంటే? మోడీ గారితో పరిచయం ఉంది, నిన్నే ఫోన్లో మాట్లాడా,
ఏంటి మన ప్రధాని మోడీ గారితో ఫోన్లో మాట్లాడారా? ఏమన్నారు?
రాంగ్ నెంబర్ పెట్టేయమన్నాడు. ఏమంటారు, నాకెవరో చుట్టాలేంటి ఆయన?
మీకోసం ఇదిగోండి మన టీములో అందాల తార.
ఎవరో
అయ్యో బాబోయ్, నవరసాలు కూడా అలాగా ఒలికించారు తెలిసిన.
నవరసాల.
నవరసాలు ఏంటి? అపజాత మైకులు ఉన్నాయి మరి.
నిమిషం, దాని ఒంట్లోనే ఎవడో రసం అంతా పీల్చేసినట్టు నవరసాలు ఎప్పుడు తెలిసింది ఇది.
హలో, ఒక కన్ని పిల్ల భీమవరంలో అడుగు పెట్టగానే ఇక్కడున్న కుర్ర పిల్లలందరూ ఎలా విజల్ చేశారో తెలుసా? అదిగో
ఎంత కరువు వేస్తున్నారా మీరు మరీను? దాన్ని చూసేవారు నడుస్తారా? కన్నె పిల్ల అప్పారావు బాగా వాడి అరిగిపోయిన సబ్బు పిల్లలా ఉంది, ఇది కన్నె పిల్ల.
మగాళ్ళు చాలా తెలివిగా మాట్లాడతారని వీళ్ళ ఫీలింగ్ అండి బాబు.
మగాళ్ళు తెలివిగా మాట్లాడడం అంటే ఇక్కడ ఉన్న మగాళ్ళంతా తెలివైన వాళ్ళు. చూడు ఎంతమంది ఉన్నారు మా వాళ్ళు.
భీమవరంలో ఆడవాళ్ళు అంతకైనా చాలా తెలివైన వాళ్ళు. ఆడవాళ్ళు అదిగో
ఏదో ఒకసారి మీ తమ్ముడు మగాళ్ళంతా సైలెంట్గా ఉన్నాడమ్మా, ఒకసారి ఆడవాళ్ళ వరకు అరవమను.
మా భీమవరం అదే.
లేదు, వాళ్ళు ఎక్కడెందుకు అరుస్తారు? మొగుళ్ళ మీద అయితే అరుస్తారు.
సరే, మీ వాళ్ళు కదా అనిపించింది.
మా వాళ్ళ అసలు చెప్పాలా? అరే తమ్ముళ్ళు మన మగాళ్ళంతా
హలో బాబు, బాబు
అది అలా ఉంటది.
కాదండి. సరే, మీరు తెలియని వాళ్ళ మేము తెలియని వాళ్ళు ఇప్పుడే చేంజ్ చేస్తా.
ఓకే
మన ఇద్దరమే భీమవరం రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నాము.
ఓకే.
ఒక జ్ఞానం ఉన్న మూట, డబ్బు ఉన్న మూట రెండు రోడ్డు మీద పడున్నాయి. ఒకవేళ మీ మగాళ్ళైతే ఏం తీసుకుంటారు?
మా మగాళ్ళం అయితే డబ్బున్న మూటే తీసుకుంటాం.
మీకు ఆశ ఎక్కువ. మేమైతే చక్కగా జ్ఞానం ఉన్న మూట తీసుకుంటాం.
అవును, ఎవరికేం లేదో అదే తీసుకోవాలి, అందులో తప్పే ఉంది.
మన టీంలో డైలాగ్ కింగ్.
ఎవరో
అయ్య బాబోయ్, డైలాగ్ చెప్పాడంటే మామూలుగా ఉండదు. కింద నుంచి సైడ్ నుంచి లెఫ్ట్ నుంచి కూడా క్లాప్స్.
డైలాగా కింగా బొంగే కాదు, ఫస్ట్ చెప్పను.
అయ్య బాబోయ్ డైలాగ్ చెప్తాడు.
చెప్పు డైలాగ్.
బాబు జాగ్రత్త, పరువు నిలబెట్టు.
సైడ్ సైడ్ ఇవ్వండి.
చెప్పు.
ధర్మ పరిరక్షణ ధురంధరుండా, సకల పాప శిక్షణ దక్షుండా.
ఓహో,
సుబ్బారావు కొట్లో సున్నుండా, నీ డైలాగ్ లేకుండా నువ్వు వినకుండా ఉండదు డైలాగా?
ఏ చాలా బాగా చెప్పాను, అందరూ క్లాప్స్ కూడా కొట్టారు.
క్లాప్స్ కొట్ల నవ్వారు.
సరే కానీ ఏంటి వచ్చినప్పుడు నుంచి చూస్తున్నా తల మీద దెబ్బ ఏంటది?
ఇదే నిన్న మార్కెట్లో సుబ్బారావు గారు రాడు తీసుకొని కొట్టేళ్ళే.
ఆ సుబ్బారావు రాడ్ తీసి కొడితే నువ్వు చూస్తా ఊరుకున్నావా? నీ చేతులు ఏం లేదా?
ఎందుకు లేదు, వాళ్ళ ఆవిడ చేయి నా చేతుల్లోనే ఉంది. అప్పుడు
సరే కానీ ఒళ్ళంతా దెబ్బలేదు మరి?
రాత్రి మా ఆవిడ బట్టలు ఉతికింది లేరా, నా ఒంటి మీద ఉన్నప్పుడే ఉతికిందిరా, నీకు అవసరమా?
బట్టలు వస్తే దెబ్బలు తగిలితాయా?
సర్లే, మా జబర్దస్త్లో ఆల్మోస్ట్ అందరి టీం లీడర్లకి వైఫ్ క్యారెక్టర్ చేసేది మా శాంతి స్వరూప్, మీ అందరికీ తెలుసు. దాన్ని పుట్టింటికి పంపించడానికి ఒక బస్ స్టాండ్కి తీసుకెళ్తే అక్కడ ఎవరైనా వచ్చి డిస్టర్బ్ చేస్తే ఎలా ఉంటుందో చూద్దాం ఒకసారి. ఏ అదా, ఈరోజు నీలాగే చాలా మంది మనలాగే ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్స్ చాలా మంది వచ్చారు.
ఏమంటాయి ఏంటి నా గురించి అవునా?
వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు. కొంతమంది మొగుళ్ళు నవ్వట్లేదు చూసావా, పక్కన వాళ్ళ ఆవిడ ఉంది కదా, అందుకే ఆవిడ లేకపోతే నవ్వుతారు.
ఎందుకో?
ఇప్పుడు ఆవిడ చెప్తే ఏం చెప్తే అది చేస్తారు.
అవునా?
నువ్వేం లేట్ ఏంటి?
కాదండి. కాదు, ఏంది వచ్చినప్పుడు నా గురించి అంత బాగా పొగుడుతున్నారు? చెప్పడం మర్చిపోయాను. ఈ మధ్యన మీ మీద మరి ప్రేమ ఎక్కువైపోతుందండి. ప్రేమ.
ప్రేమ కాదు కానీ ఏంటి ఇంత అందంగా రెడీ అయ్యావు, మామూలుగా లేదు. బాహుబలిలో అనుష్కలా ఉన్నావు.
ఏంటి నేను అలా ఉన్నానా?
అదే ఆ ఫస్ట్ పార్ట్లో పుల్లలు ఏరుకుంటది కదా.
నేను నీకు ఎన్ని రోజులు చెప్తున్నాను, కిటికీకి కట్టలు కుట్టించావయ్యా, పక్కింటోడు అదే పనిగా చూస్తాడు, అది మాత్రం పట్టించుకోరు.
ఒక్కసారి వాడిని క్లియర్గా చూడండి, వాడే పుట్టిస్తాడు. మళ్ళీ నేనెందుకు?
కనీసం బాత్రూమ్ డోర్ పెట్టించండి. ఆ ఎదురు వెంకట్రావు తొంగు చూడబోయాడు.
తొంగి చూడబోయాడా? చూశాడా?
అమ్మో చూస్తే చెప్పాను.
చూస్తే నువ్వు చంపడం ఎందుకు, వాడే తెచ్చావులే. కానీ ఇలా రా. అయినా ఇప్పటికిప్పుడు పుట్టింటికి వెళ్ళాల్సిన అవసరమే వచ్చింది.
మా నాన్నగారు నా మీద బెంగ పెట్టుకున్నారండి.
కూతురుకు లంగా పెట్టలేదు కానీ బెంగ పెట్టుకున్నాడు లఫుడు గాడు. దీన్ని చేసుకోవడం వల్ల ఏ లాభం లేదండి. ఆ చదివింపులైనా వస్తాయి అనుకుంటే గుళ్ళో పెళ్లి చేసుకొని తెచ్చా. అక్కడ కానుకలు ఉండి లేదంటే మొత్తం తీసుకెళ్ళి అందులో వేసారు. ఇక్కడ నాకేం వస్తాయి? పోనీ నా పేరు శేషు, దీని పేరు కీర్తి. శుభలేఖలు ఏమని రాయాలండి? శేషు కీర్తిల వివాహం అని రాయాలా, కీర్తి శేషుల వివాహం అని రాశారు. చచ్చిన వాళ్ళ పేరు ఎవడు రారు అక్కడికి. ఏంటి
ఫోటో తీస్తున్నాడండి. ఏంటండి ఎప్పుడు మా
నీలాంటిదే ట్రాఫిక్ లో పోలీస్ ఫోటోలు తెస్తున్నాడని అటు ఇటు తిరుగుతూ మరి ఫోజులు ఇచ్చిందంట.
వాళ్ళు తిడతా ఉంటారు. ఏ రోజైనా మీ వాళ్ళకి నగరట్ల పెట్టారా?
నగలు నట్రా పెట్టడానికి మాది కళ్యాణ్ జ్యువెలరీస్ కాదే, కళ్యాణి టిఫిన్ సెంటర్. కావాలంటే ఒక దోశ అడుగు పెడతారు.
ఇదిగో ఇలాంటి మాటలు మాట్లాడితే ప్రతిదానికి మేము అలుగుతామండి.
ప్రతి దానికి ఫీల్ అవ్వకండి. భార్య అంటే భర్తలో సగం, అది ఒకటి గుర్తుపెట్టుకుంటే చాలు.
అవునా? అంటే ఇప్పుడు మేము ఏడిస్తే, మేము నవ్వితే, మేము పైనుంచి దూకితే
మేము ఏడుస్తాం, మేము నవ్వుతాం, ఇంకాస్త ఎక్కువ నవ్వుతాం. దోకటే మీ దండం పెడతా.
ఏమిటాయి ఏంటి ఈరోజు ఇలా మాట్లాడుతున్నారు? కొంపతి తాగొచ్చారా?
తాగొచ్చారా అన్నప్పుడు సంక్రాంతి సంబరాలంటే మగాళ్ళన్నా కొంచెం తాగుతారు. ఏ ఒక చుక్కేసిన వాళ్ళు ఆ పక్కలేరా ఉన్నారు.
ఎందుకండి మీ మగళ్ళు తాగేది? ఆ తాగే డబ్బులతో పెద్ద కారు కొనొచ్చు. ఆ విషయం తెలుసా మీకు?
మీ ఆడాలు మేకప్ వేసుకోవడం మానేస్తే ఆ డబ్బులు హెలికాప్టర్ కొనొచ్చు.
మేము మేకప్ వేసుకునేది ఇదిగో మీ అందరి కంటికి అందంగా కనిపించడానికి.
మేం తాగేది కూడా మీరు మా గంటికి అందంగా కనపడడానికి.
కాదండి, నిన్న ఆ సరళతో గొడవ ఏంటండి?
సరళతో గొడవ అంటే ఇప్పుడు మనం పొద్దున్నే టిఫిన్ చేసే టైంకి ఎవరైనా ఇంటికి వస్తే ఏమంటాం?
ఆ టిఫిన్ చేసి రండి అంటాము, భోజనం చేసి రండి అంటాము.
మధ్యాహ్నం భోజనం చేసే టైంకి వస్తే అది రాత్రి పడుకునే టైంకి వచ్చింది, రండి అన్న దానికి కొట్టింది.
మిమ్మల్ని మామూలుగా
సరే సరే వాడు ఎవడో వస్తున్నా, నువ్వు జాగ్రత్తగా ఉండు.
అబ్బా ఎవరండి? అబ్బా ఎవరండి చుక్క?
మీ అక్క
మీ ఆవిడ గారా?
ఎస్ సోనాలి సత్తు బిందె కనపడట్లా?
పేరేంటో? బిందె? మీ ఆవిడ గారిని చూస్తుంటే ఒక కవిత గుర్తుకొస్తుందండి.
మా ఆవిడ చూస్తే చెప్పు.
ఏమంటే ఆవిడకేం తక్కువ? నీ కోసం ఈ గొడుగు, నీ అడుగులో నా అడుగు, నీకేం కావాలో అడుగు.
ఆ ఆ దాని మూతి కడుగు. ఎవడరా నువ్వు, ఏం చేస్తావు నువ్వు?
నేనేం చేయనండి, అన్నీ మా పనోళ్ళు చేస్తూ ఉంటారు.
అంటే మీ ఇంట్లో వంట చేసేది, గేదెలు తోమేది, మీ ఆవిడతో కాపురం, మొత్తం పనులే.
పనోళ్ళండి, పనోళ్ళండి, పను ఏమడో నేనేం తెలివి తక్కువ నేను కాదండి, మహా తెలివైన వాడిని.
ఏంటి అంత తెలివైనవాడివే? మన ఇద్దరం భీమవరం రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నారా?
వెళ్తాను.
ఒక 500 రూపాయల నోటు, 200 రూపాయల నోటు కనపడింది. నువ్వైతే ఏం తీసుకుంటావు?
నేనేమన్నా ఎరుపప్పును అనుకుంటున్నా, రూపాయలు కూడా తీసుకుంటా.
నువ్వు నిజంగా ఎరిపప్పవే, నేనైతే రెండు తీసుకుంటారా ఒకడా.
ఏమండో పెళ్లి చూపులకి వెళ్తున్నాను.
ఆహా,
పెళ్లి చూపులకు వెళ్తున్నావా?
అవునండి,
అబ్బాయి పెళ్లి కాని కుర్రోళ్ళు ఎంతమంది ఒకసారి వేసుకోండి.
ఉండిలో వచ్చిందండి సంబంధం. ఉండి
ఉండినా?
భీమవరం ఉంది మన వాళ్ళంతానండి.
భీమవరం పక్కన ఉండియా? ఓకే, ఉండిలో కుర్రోళ్ళు ఎవరు ఉన్నారా ఇక్కడ?
మొత్తం అంతా ఉండేయండి.
సరే ఉంది కాబట్టి సరే. అక్కడ పెళ్లి చూపులకి వెళ్ళినప్పుడు మీ మామయ్య దగ్గర కట్నాలు కానుకలు విషయాలు వస్తాయి కదా.
అవునవునవును.
ఆడ కూలర్ పెడతానంటే ఏసీ కావాలని అడుగు, స్కూటర్ పెడతానంటే కారు కావాలని అడుగు.
వాళ్ళ అమ్మాయిని పెడతానంటే వాళ్ళ అమ్మమ్మని అడుగు, చేసుకో. ఇప్పుడు ఎవడు అడిగింది ఇవన్నీ?
ఏమంటే వచ్చి అని అడుగుదా అనుకుంటున్నాను. మీ ఆవిడ గారి తల ఏంటంటే అలా రింగులు రింగులు తిరిగిపోయింది, ఏం వాడతారండి తలకి?
నేను స్టేజ్ మీద ఉన్నటువంటి మా యాంకర్ స్వరూప ఒకటే వాడతాం.
ఏంటండి అది?
ఒకే లేచి షాంపూతో తలస్నానం చేస్తాం, మధ్యాహ్నం అయితే తాయి పెట్టి మర్దనా చేస్తాం.
మరి రాత్రికి
విగ్గు తీసి గోడకున్న కొక్కేనే తగిలిస్తుంది.
ఏంటది విగ్గా? బాయ్ రా, బాయ్.
బాయ్.
ఏ రే ఎవరా నువ్వు? రే
హలో హలో.
రే ఎవరా రే? ఏంట్రా ఫోన్ లేదో తీస్తున్నావు?
కాదండి, నాకు కనపడితే ఏమన్నా తీస్తానండి.
కనపడితే ఫోన్ తీసి తీసేస్తుంటావా?
అవునండి,
ఎల్లుండి మా ఫ్రెండ్ గారి పెళ్ళి ఉంది, ఆ తర్వాత రోజు శోభనం, తీస్తావా?
అది కూడా తీస్తానండి, అది కూడా తీస్తానండి.
ఏదేం చేస్తావు నువ్వు?
ఏంటి కొడుతున్నావు ఏంటి? నేను ఎవరి తాలూకా తెలుసా?
ఎవరి తాలూకా?
శ్రీనివాసరావు గారి తాలూకా.
శ్రీనివాసరాజు గారి తాలూకా. అదే ఈవెంట్లో లేవు, సడన్ గా ఎలా వచ్చావు అనుకున్నా, ఆయన పిలిచాడా? ఆహా, చెప్పు ఏం కావాలి నీకు?
నాకేం లేదండి, నాకు రెండు డౌట్లు ఉన్నాయండి.
నీ చెప్పు, నీకు మొత్తం డౌట్ లేదు చెప్పా.
కాదండి, ఆకలి వేయట్లేదండి, ఆకలి వేయట్లేదు.
ఎప్పుడు
తిన్న తర్వాత
తిన్నా?
నిద్ర రావట్లేదండి పడుకున్న తర్వాత.
అదెప్పుడు? ఆహా, నీకు తన్నులు పడతాయిరా ఇప్పుడే.
ఎప్పుడు
కాదు సార్, ఇది బస్ స్టాండా సార్? బస్ స్టాండ్ ఇది
వీడెవడు తాగొచ్చాడా?
ఇంకా లేదు, కలుపుకుని వచ్చాడు.
ఇది భీమవరం సంక్రాంతి సంబరాలు BCN channel తరపున మనందరం చేస్తున్నాం.
కాదు సార్,
అది గుర్తుందా అసలు? అది అడుగు.
ఇప్పుడు 10 గంటల బస్సు ఎన్ని గంటలకు వస్తుంది సార్?
10 గంటల బస్సా? 10 గంటల బస్సు ఎన్ని గంటలకు వస్తుంది అంటే 10 గంటలకి వస్తుంది కదా. ఏం కావాలి నీకు?
సరే, కానీ లాస్ట్ బస్ ఎప్పుడు?
లాస్ట్ బస్సు అయితే 1 గంటకు రా.
దాని తర్వాత ఏం లేదా?
దాని తర్వాత నీకేం కావాలరా?
అంటే భీమవరం పోవాలి కదా సార్ నేను.
ఏ వీళ్ళు పంపించేవాడు రండి.
నువ్వు భీమవరానే ఉన్నావురా నాయన.
సరే కానీ అడ్రస్ చెప్పండి, వెళ్తాను.
అత్తగారిల్లు భీమవరం.
అవును
మీ అత్త ఏమన్నా అమెరికాకి అధ్యక్షురాలు అంటారు, దాని అడ్రస్ మాకెలా తెలుస్తుంది?
కాదండి, ఇప్పుడు చార్మినార్ ఎక్కడుంది?
హైదరాబాద్లో ఉంది, వైజాగ్లో ఉంది.
ఆర్కే బీచ్ ఎక్కడుంది? ఇవన్నీ తెలిసిన మా అత్తగారు లేదు నీకు?
ఒరే చార్మినార్కి ఆర్కే బీచ్కి కొన్ని లక్షల మంది వస్తుంటారు, మీ అత్త దగ్గర కూడా వస్తుంటారా?
ఏమంటాయి అడ్రస్ నాకు తెలుసండి బాబు.
మీ ఆవిడకి తెలుసండి, ఒక్కసారి పంపిస్తారా?
నీకే మళ్ళీ పంపిస్తావా?
నేను అలాంటి కాదు.
అది అలాంటిది, నా భయం అది కదా. Thank you, thank you so much.
Okay.
ఇప్పుడు మీకోసం శాంతి స్వరూపు, మా దొరబాబు, రాజుగారు ముగ్గురు కలిసి ఒక మంచి డ్యాన్స్ బిట్ చేయండి.
తర్వాత అమ్మా యాంకర్
ఓహో,
ఏ యాంకర్తో నీకేం పనిరా?
అయిపోయిందా? యాంకర్ గారు
రండి యాంకర్ గారు.
మరి
యాంకర్ స్వరూప, శాంతి స్వరూప.
అవును,
అబ్బో
కానీ ఇద్దరం ఒకటి కాదండి.
బ్లాక్ బ్లాక్.
ఒకటి కాదు, అది తెలుసురా, అందుకే చెప్పాను.
ఇద్దరు బ్లాక్ ఎందుకు వచ్చారు?
మీతోటే మాట్లాడాలి ఇలా.
ఇద్దరు ఇప్పుడు ఇద్దరు ఒకటంటే ఆ పేరులో ఉన్న శాంతి నీలో ఉండదు ఇక.
నాదోట అది శాంతి స్వరూప, ఇది దొర స్వరూప. చెప్పు
ద్వార స్వరూప.
చూసారా అలా పులిహోర కలుపుతున్నారు కదా.
మరి ఓకే, మీ ఇద్దరు కలిసి డూయట్ చేస్తే చూద్దామని
ఏంటి?
ఎస్
ఆడియన్స్
అవునవును, సాంగ్
ఎస్,
వెయిటింగ్.
వేయండి, సాంగ్ వేయండి.
మన ఇద్దరం చేద్దామంటే చేద్దాం.
మా మంచి సాంగ్ ప్లే చేయండి అమ్మా.
బ్యాక్గ్రౌండ్ ఒక చిన్న సాంగ్.
మాయా మాయా మైకం కమ్మిందా.
ఎస్, సూపర్ జోడి ఇద్దరు.
ఏయ్
ఒకసారి గట్టిగా ఓ వేసుకోండి.
మాయా మాయా మైకం కమ్మిందా.
అబ్బా,
ముత్యమా ముత్యమా వస్తవా,
ఓ కమ్ ఆన్.
ఓహో.
నే మత్తుగా ఇస్తవా, ఏతమా ఏతమా నీ హాయితో ప్రేమ ఫలితమా.
ఓ సూపర్ సూపర్.
పొద్దుకాల ముద్దు జోల మద్ది నేల హద్దులేక మావినేల మతనాలు.
ఆది గారు, మీ జడ్జ్మెంట్ కావాలి పర్ఫార్మెన్స్ కి.